అతి తక్కువ ఫీజుతో కోచింగ్ ఇస్తూ మీ గవర్నమెంట్ ఉద్యోగం కలని నిజం చేస్తుంది లేస్ అకాడమీ.
మిత్రమా, నీకు ఫోన్ చేస్తే వచ్చావు కదా, ఆయన పైనున్నారు, వెళ్ళి కలుసుకో.
నువ్వు ఇప్పుడే కదా కింద ఉన్నావు, పైకి ఎప్పుడు వచ్చావు? కింద ఒక డ్రెస్సు పైన ఒక డ్రెస్సా? సరే కానీ నువ్వెవరు, నన్ను ఎందుకు రమ్మన్నావు?
నువ్వు మీ అమ్మమ్మ చేతిలో పడి చచ్చిపోవాలనుకున్నావు, కాటి కాపిరి వదల్లా. లోయలో దూకి చచ్చిపోవాలనుకున్నావు, నేను వదల్లా. 5 సున్నాలు నీళ్ళల్లో చూపించి నిన్నిక్కడికి రప్పించాను.
అంటే
నా గురించి తెలుసుకునే ముందు నీ గురించి నువ్వు తెలుసుకో. నువ్వు చావాలనుకున్నంత మాత్రాన చచ్చిపోలేవు. ఎవరి చావు వాళ్ళ చేతుల్లో ఉండదు మిత్రమా.
నువ్వెవరు? నేను చనిపోలేనని చెప్పడానికి. నేను ఇప్పుడే ఇప్పుడే మేడపై నుంచి దూకి చనిపోతాను. చూడు చూడు.
Okay, jump. Stop stop. Okay, thank you.
అదెవడు కావాలయా? డబ్బుల్ది.
డబ్బంటే
డబ్బు అంటేనా? 200 కిలోమీటర్ల ముందు ఎక్కేప్పుడు ఏమన్నావు? దిగేటప్పుడు ఇస్తారన్నావు కదా, ఇప్పుడు డబ్బులా అంటావేంటి? డబ్బుల్ది, 100 రూపాయలది.
100 రూపాయలా? అంటే
ఏంటి 100 రూపాయలు అంటే తెల్దా నీకు? ఏంటి ఎటకారమా? నీటికి కనిపిస్తున్నావు కదా లారీకి ఎత్తుకున్నాను. నాకు ఇయ్యాల్సిన 100 రూపాయల బదులు 1000 రూపాయలు పడుతుంది చూడు నీకు. దొంగ బేరం. ఇలా అయ్యే
సార్ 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 సార్, అతను 200 కిలోమీటర్ల ముందు మీ బండి ఎక్కాడా?
అవునయ్యా, ఆడో పెద్ద 420 కేడి. అవ్వా,
సార్ ఇప్పుడే సార్ అతను 8వ అంతస్తులో ఉన్నాడు. అతను దూకమంటే నేను అక్కడి నుంచి దూకాను.
ఏంటమ్మా 8వ ఫ్లోర్ నుంచి ఆడు దూకమంటే దూకేశావా? నువ్వు బతికేశావా? అది నేను నమ్మాలా? ఎలా?
నువ్వు ఇప్పుడే కదా 8వ అంతస్తులో ఉన్నావు, ఎప్పుడు 200 కిలోమీటర్ల ముందు ఆ లారీ ఎక్కావా?
200 కిలోమీటర్లేంటి, 2000 కిలోమీటర్లైనా వెళ్ళి ఎక్కి రాగలను. మరి నీ సంగతి ఏమిటి? చస్తానన్నావు, చావలేదు. That is fate, నసీబ్. ఈ తలరాతను కాదని సూసైడ్ చేసుకునే వాళ్ళందరూ బతికేస్తారు నీలాగా.
నా తలరాత నీకెలా తెలుసు?
ఎవరికి ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు బాగా తెలుసు.
నీకన్నీ తెలియడానికి నువ్వేమన్నా దేవుడువా?
అవును,
నువ్వు దేవుడువా?
ఎందుకు నవ్వుతున్నావు?
నువ్వు చెప్పిన దానికి నవ్వు రాక
నువ్వు ఇందాక ఎక్కడి నుండి దూకావు?
మేడ మీద నుంచి రోడ్డు మీద.
అప్పుడెక్కడ పడ్డావు? ఇప్పుడెక్కడున్నావు చూడు.
భయంగా ఉంది, భయంగా ఉంది.
నీకు భయమే కదూ? ఏదో మొండిగా చావాలని డిసైడ్ అయిపోయావు. చావంటే నీకు భయమే కదా.
సరే కానీ నువ్వు దేవుడు అని చెప్పావు, కానీ చూడ్డానికి నువ్వు చాలా సింపుల్గా ఉన్నావు.
సింపుల్గా ఉన్నానా? అయితే ఇప్పుడు చూడు.
అమ్మమ్మ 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 అమ్మమ్మ,
రే రే, మీ అమ్మమ్మను కాదురా, నేనే. మళ్ళీ చూడు.
నేను నేను నేను
నువ్వు కాదురా, నేనే. ఇలాగే ఉండిపోనా?
వద్దు, ఇంతకుముందు ఎలా ఉన్నావో అలాగే ఉండు. కానీ నువ్వు దేవుడు కాదు, నువ్వు ఎవరో మాయలు మరాఠీవి.
ఆహా,
అయ్యో,
రే రే, కంగారు పడద్దు. ఎప్పుడైనా దేవుణ్ణి చూసావా?
ఎందుకు చూడలేదు? మా ఊరి గుడిలో దేవుడు తలపైన పెద్ద కిరీటం, నడుంకొక చిన్న గుడ్డ కట్టుకొని ఒళ్ళంతా నగలేసుకుని ఉంటాడు. బో చాలాసార్లు చూశాను.
అరే, నేనే నగల కొట్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నట్టు చెప్తున్నావేంటి? అవన్నీ మీరిచ్చినవే. నేను ఎక్కడైనా ఉంటా, ఎలా అయినా ఉంటా, ఏ రూపంలో అయినా కనపడతా.
నువ్వు దేవుడు అంటున్నావు, పాప అమాయకుడైన లారీ డ్రైవర్కి డబ్బులు ఇస్తానని ఎందుకు మోసం చేశావు? తప్పు కాదా?
మిత్రమా, డబ్బుకి దేవుడికి సంబంధం లేదు. డబ్బు మనిషి కనిపెట్టింది. మీరు డబ్బుని లక్ష్మీదేవిని పూజిస్తున్నారు, కానీ లక్ష్మీదేవి ఫోటో డబ్బు మీద లేదే, మహాత్మా గాంధీ ఫోటో డబ్బు మీద ఉంది. మీరు ఖర్చు పెడుతున్న డబ్బు పైన సంతకం ఆ పరమేశ్వరుడిదా? ఎవరో రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ది. మీరు ఎంతోమంది దేవుళ్ళని కొలుస్తారు కదా, మరి ఆ పేర్లు రాయకుండా మీరు మాట్లాడుతున్న భాషల పేర్లు డబ్బు మీద ఎందుకు రాశారు? అలాంటి డబ్బు ఆ లారీ డ్రైవర్కి ఎందుకు ఇస్తానురా? ఇంకో వారం రోజుల్లో ఆ లారీ డ్రైవరు మీ డబ్బులో 10 లక్షల లాటరీ గెలవబోతున్నాడు. నన్ను తిట్టుకుంటున్న లారీ డ్రైవరు ఆ డబ్బు గెలవగానే నాకు కొబ్బరికాయలు కొడతాడు. నన్ను కొలిచే అందరినీ వదిలిపెట్టి నీ ముందుకు ఎందుకొచ్చానో తెలుసా? నీ మంచి మనసు చూసి. నువ్వు అందరి కోసం దండం పెట్టుకుంటావు, నీ కోసం పెట్టుకోవు. అలాంటి నువ్వు నీ భార్యని వదిలిపెట్టకూడదు, చావకూడదు.
నేను ఒంటరిగా వాళ్ళందరినీ ఏం చేయగలను?
నువ్వు బలహీనత ఎక్కువ ఊహించుకుంటే బలహీనుడు అవుతావు. నువ్వు బలం ఎక్కువ ఊహించుకుంటే బలవంతుడు అవుతావు. యద్భావం తద్భవతి. నువ్వు ఏది కోరుకుంటే అదే నీకు లభిస్తుంది.
వాడు బతికొచ్చేశాడు. ఇంకా నీకు పెళ్లి జరగదురా.
అల్లుడు గారు, మనం అనుకున్న రోజే మీ పెళ్లి జరుగుతుంది. వేసేయండి వాడిని.
ఫ్యూజు పోయిన బల్బు అనుకుంటే వీడు పవర్ఫుల్ గా వెలిగిపోతూ వచ్చేసాడేంటి? ఆడు చూడండి సార్, షాకుల మీద షాకులు ఇస్తున్నాడు. పదవే, మన వాడికి వేరే చోట పెడదాం ప్లగ్గు.
నేను పెళ్ళంటూ చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను నాన్న.
అయితే నీకు ఈ జన్మలో పెళ్లి.
ప్రేమను పంచి అన్నం పెట్టిన ఆ తల్లి కుంకుమ చెరిగిపోకూడదనే నిన్ను వదిలేస్తున్నా. ఇప్పటి నుంచి ఇదే నీ ఇల్లు. నువ్వు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు లేదా నాకు అనవసరం. నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను ఎవ్వరికీ దక్కనివ్వను. అలా జరిగితే నేను మగాడ్నే కాదు.
నీ భార్యగా బతకాలని రాసుంటే నేను చస్తానే తప్ప నీతో కాపురం చేయను. 10 మందిని కొట్టి నన్ను తీసుకొచ్చినంత మాత్రాన నేను నీ పెళ్ళాన్నైపోతాననుకున్నావా? మనసు, నా మనసు ఒప్పుకోవాలి. నా జాతకంలో ఉన్న దోషం పోవడానికే నీ పెళ్ళాం వేషం తగిలించుకున్నాను. అంతేకాని నీతో పడుకుని నలుగురు పిల్లల్ని కనడానికి కాదు.
నీ అబ్బా, నీ కట్టింది ఇది నీ మెడలో ఉండగా నిన్ను జర్రు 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 అని చింపేయగలను. కానీ ఎంత తాళి గట్టినా ఒక ఆడదాని అనుమతి లేకుండా తాకేవాడు మగాడే కాదు. ఇప్పుడు చెప్తున్నా, ఏదో ఒక రోజు నేనే నీ మొగుడని చెప్పే సమయం వస్తుంది. అప్పటి దాకా నా చిట్టికెన వేలు కూడా నిన్ను తాకదు.
Satya, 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 my darling, I love you, I love you Satya, I love you.
వాడు ఫోటోలతో మాట్లాడుతున్నాడండి.
అదృష్టవంతుడు వీడు, ఇంకా బ్యానర్లు ప్రింట్ చేయలేదు, లేకపోతే వీధులు పట్టి తిరిగేవాడు వెధవా.
నేను సత్యాన్ని కిస్ చేశాను. ఏం చేస్తావురా? కొడతావా? Come on, come on, hit me.
పిచ్చివాళ్ళ మాట్లాడుతున్నాడండి.
మరే నీ కొడుకు కదే.
ముందెళ్ళి వాడిని ఆపండి.
ఒరే నాన్న, ఇది నిజం కాదురా, అబద్ధం.
నాన్న, మీ వల్లే నా జీవితం అబద్ధమైపోయింది.
వాడెవడో జ్యోతిషుడు చెప్పింది నిజం కాదు అబద్ధమని నేను ఎంత చెప్పినా నమ్మకుండా నా నోరు మూయించి నా సత్యాన్ని వాడికిచ్చి కట్టబెట్టారు. పెళ్ళవగానే వాడు చస్తాడన్నారు. చస్తాడనుకున్న వాడు స్ట్రాంగ్గా తిరిగి వచ్చేశాడు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు?
నా చెల్లెలి మెళ్ళో తాళి కట్టి మీరిద్దరూ హ్యాపీగా ఉంటారు.
ఎప్పుడు వాళ్ళిద్దరికీ నలుగురు ఐదుగురు పిల్లలు పుట్టాక.
నా చెల్లెలి గురించి ఏమనుకుంటున్నారు? తను నిప్పు.
నీ చెల్లెలు నిప్పే, కానీ వాడు సునామీ కదా. నీ మాట విని తాళి కట్టించుకున్న నీ చెల్లెలు వాడు రాగానే చేయి చాపి వాడు వెనకాలే వెళ్ళిపోయింది. ఒరేయ్, ఆ అమ్మాయి నీ పెళ్ళాం అవడం నాకు డౌటే.
నా చెల్లెలి జాతకం చూసి చెప్పింది ఆషామాషి జ్యోతిష్కుడు కాదు, నీలకంఠ శాస్త్రి. ఇంతవరకు ఆయన చెప్పినవన్నీ జరిగాయి. సత్యకి పెళ్ళైన విషయం ఆయనకి చెప్తాం. ఆయన ఏమంటారో విందాం. తర్వాత ఓ నిర్ణయానికి వద్దాం.
మీ చెల్లెలికి పెళ్ళయ్యింది. వెర్రిబాగులోడు అనుకుని మీరు పెళ్లి చేసిన వాడు అతి బలవంతుడై వచ్చాడా? ఆరిపోయే ముందు దీపం ప్రకాశవంతంగా వెలిగే ఆరిపోతుంది.
వెనక్కి తిరిగి వచ్చిన వాడు ఉత్తుత్తి బల్బు కాదు, ట్రాన్స్ఫార్మర్. వీళ్ళ చెల్లెలి కడుపులో ఫుల్గా పవర్ సప్లై చేసే వరకు బతికే ఉంటాడు.
శివ ఒక కొవ్వొత్తి వెలిగించి తీసుకురా.
అయ్యా, అలాగేనయ్యా. ఒరిజినల్ దీపం ఉండగానే డూప్లికేట్ అడుగుతున్నాడు. అసలు వీడు ఒరిజినలా?
ఏమన్నారు? మీ చెల్లెలతో కాపురం చేసి పిల్లల్ని కని మనవల్ని చూసే వరకు అతను బతికే ఉంటాడా?
ఇవాళ పౌర్ణమి.
వచ్చే పౌర్ణమి నాడు పూర్ణచంద్రుడు కనపడేలోపు వాడి ఆయుష్ తీరిపోతుంది. ఏంట్రా కరెంటుండగా క్యాండిల్ అడుగుతున్నాడని ఆశ్చర్యంగా చూశారుగా. కొన్ని విషయాలు జరక్కముందే నాకు తెలుస్తాయి. అలాగే వాడి గురించి చెప్తున్నాను. మీ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నవాడు వచ్చే పౌర్ణమి దాటడు. ఇది మనిషిగా నేను చెప్పడం లేదు, మీ చెల్లెలి గ్రహాలు చెప్తున్నాయి.
నేను ఇక్కడ పడుకోవాలా? ఏసీ ఎటు లేదు. నీ ఇంట్లో కనీసం ఫ్యాన్ అయినా ఉందా?
<laughs> పేదవాడి ఇంట్లో మట్టి నేలే పాలరాయి, ప్రకృతి నుంచి వచ్చే చల్లటి గాలే ఫ్యాను, ఏసీ.
ఈ ప్రకృతి వికృతి ఎవడికి కావాలి? కరెంటు కట్ అయినా జనరేటర్ ఆన్ చేసి పడుకుంటాను. ఈ నరకంలో మాత్రం నేను పడుకోను.
ఏం సత్య ఇక్కడికొచ్చా?
నేను ఆ పెంకుటింట్లో పడుకోలేను. పడుకున్నా నిద్ర రాదు.
కట్టుకున్నవాడు ఎలాంటి వాడైనా వాడెక్కడుంటే అక్కడే బతకడం అలవాటు చేసుకోవాలి. ఆడదాని గొప్పతనం అందులోనే ఉంటుంది.
నీకే క్షణాల్లో ఫ్యాన్లు, ఏసీలు, ఫెసిలిటీస్ అన్నీ అరేంజ్ చేసి అన్నయ్యం చేసుకున్నావు. నువ్వు వాడిలాంటి అడవి మనిషిని చేసుకుని ఉంటే ఇలా చెప్పవు.
కరెక్ట్గా చెప్పావమ్మా. నువ్వేం దిగులు పడకు. వాడొచ్చే పౌర్ణమి వరకే బతికుంటాడని నీలకంఠ శాస్త్రి గారు నీళ్లు పట్టుకుని శపథం చేశారు. ఆ పైన వాడు బతికుంటే తను బతకనని సవాల్ చేశారు. నువ్వు నీ రూముకెళ్ళి ఏసీ వేసుకుని హాయిగా పడుకో. వాడు బతికుండేది మహా అయితే ఇంకో 30 రోజులు.